హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఒక చారిత్రాత్మక చరిత్ర కలిగిన చెట్టును మీకు పరిచయం చేయాలని అనుకుంటున్నాను. ఈ చెట్టు పేరు వచ్చి ఇంకాయ చెట్టు లేదా విమానం చెట్టు అని పిలుస్తారు. ఇది టుర్కీలోని బోర్సా సిటీలో మౌంటైన్ పైన అయితే ఉంటుంది. ఈ చెట్టు వయసు వచ్చి 610 సంవత్సరాలు. కానీ అక్కడ స్థానికులు చెప్తున్నారంటే సుమారు 800 సంవత్సరాలు ఉండొచ్చు అని చెప్తున్నారు. అలాగే ఈ చెట్టు పొడవు 37 మీటర్లు. అలాగే ఈ చెట్టు కాండం 3 మీటర్లు. ఈ చెట్టుకి 13 ప్రధాన కొమ్మలు ఉంటాయి. ఒక్కొక్క కొమ్మ కాండం అంతా మందంగా ఉంటుంది. ఈ చెట్టును చూడడానికి వచ్చిన సందర్శకులు చెట్టు చుట్టూ ఉన్న కేఫ్ ఎంతగానో ఆకర్షిస్తుంది. ఇక్కడైతే టుర్కీ ట్రెడిషనల్ ఫుడ్ అయితే చాలామంది వచ్చి భోంచేస్తూ, కాఫీ టీలను సేవిస్తూ ఈ ప్రకృతిలోని మైమర్చిపోతారనమాట. అలాగే మేము కూడా బ్రేక్ఫాస్ట్ అయితే చేశాను ఫ్రెండ్స్. నిజంగా నాకు చాలా హ్యాపీ అనిపించింది. నా లైఫ్లో అతి పురాతనమైన ఇది రెండో చెట్టు అనమాట. ఆల్రెడీ నేను బహ్రెయిన్లో లైఫ్ ఆఫ్ ట్రీ అయితే చూశాను. ఇది నా లైఫ్లో రెండో చెట్టు అనమాట. నిజంగా నాకు చాలా హ్యాపీ అనిపించింది. అలాగే ఆ చెట్టు చుట్టూ కూడా స్టాల్స్ అయితే ఉంటాయి. అక్కడ సీజనల్స్ ఫ్రూట్స్ అయితే దొరుకుతాయి. అలాగే అక్కడ హ్యాండ్ మేడ్ బేబీ ఫ్రాక్స్ కానీ, స్వెటర్స్ కానీ అవన్నీ అందుబాటులో ఉంటాయి. అలాగే జున్ను, ఆలివ్, తేనె, తాజా బ్రెడ్ ఇలాంటివన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.